Hello guys, welcome back to Mafia Don Raghava YouTube channel. Karthika పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. అక్కడ కందికొండ కొండ ఎక్కడం జరుగుతుంది ఇప్పుడు. ఈ పూర్తి వ్లాగ్ చూడండి. ఈ వ్లాగ్ చూసి మస్తు ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు మేము వెళ్తాం. ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. చాలా
హలో గాయ్స్, వెళ్ళిపోతున్నాం ఇక మేము బైక్ మీద. మా రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. చలో ఇక వెళ్తున్నాం. వెళ్తుంటే దారిలో పోరగాళ్ళు కలిసిళ్ళు. పోరగాళ్ళు కలవంగానే వద్దురా భయ్, మీ పేరెంట్స్తో మీరు రండి అని చెప్పి మేము వెళ్ళిపోతున్నాం. ఇక వెళ్ళిపోతుంటే ఇది మా మహబూబాబాద్ వచ్చేసాం. మహబూబాబాద్లో ఇది మా ఫ్లైఓవర్ అన్నమాట. ఇది మహబూబాబాద్ బ్రిడ్జ్ అండి, ఫ్లైఓవర్. ఇప్పటికీ ఇది 27 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. 1998లో కట్టారు. ఇది వ్యవసాయ మార్కెట్. వ్యవసాయ మార్కెట్ ఎదురుగా అండి ఇది ఎంట్రీ. ఇది బైపాస్ రోడ్డు మహబూబాబాద్ది. సో ఇలా ఫ్లైఓవర్ మీద వెళ్తుంటే కొందరు ర్యాష్గా బైక్ డ్రైవ్ చేస్తున్నారండి, చాలా స్పీడ్గా. ఇవాళ అసలే జాతర సమయం, చాలామంది వస్తుంటారు కార్లు గిట్లా. సో యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడి వెళ్ళాలి మనం ఎప్పుడైనా. గుర్తుపెట్టుకోండి, ఏదో చెప్తున్నాను కాదు, వాస్తవాలు చెప్తున్నానండి ఎవరైనా సరే. సో ఆ కింద ఉండేదే రైల్వే పట్టాలండి. పైనుంచి ఫ్లైఓవర్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఖమ్మంకి స్ట్రైట్గా దారి అండి. అది ఎస్విసి సూర్య థియేటర్ అండి. సినిమాలు చాలా దాంట్లో చాలా చూసాం మేము దాంట్లో. సో ఎంజాయ్గా. సో ఇది మా సిటీ. ఇప్పుడు మీకు ఒక మ్యూజిక్ పెడతాను, ఆ మ్యూజిక్ విని ఆనందించండి. మేము వెళ్తుండగా మాకు అక్కడే ఒక విషయం తెలిసింది. ఏమనంటే మా రోడ్డు పక్కన ఇక్కడ కుర్వి పోలీస్ స్టేషన్ దగ్గర యాక్సిడెంట్ అయిందని. అందుకోసం నేను మా నాన్న జాగ్రత్తగా వెళ్తున్నాం చిన్నగా. సో మీరు కూడా అలాంటి తప్పు చేయకండి. కొంచెం ముందు వెళ్ళంగానే ఆ యాక్సిడెంట్ అయిందంట. మీకు వీడియో అక్కడ తీయడం కుదరక ఇక్కడ నుంచి తీసి చూపెడదాం అంటే అక్కడ కుదరలేదు. సో అదే పైన కనిపిస్తుంది చూడండి, అదే కొండ అండి మనం ఎక్కాల్సింది. ఇక్కడ దూరం నుంచి చూపెడుతున్నాను.
చూడ్డానికే చాలా భయంకరం ఉండే కొండనే ఇప్పుడు మనం ఎక్కుతున్నాం అండి. ఇక్కడికి వచ్చేసాం మనం. వచ్చి ఇగో చూడండి ఎంత క్రౌడ్ ఉందో, ఇక్కడ చాలా క్రౌడ్ ఉందండి. జాతర అంటే ఆ మాత్రం ఉంటదిలేండి.
ఇప్పుడైతే కందికొండ జాతర దగ్గర మేము వచ్చేసామండి.
మనుషులు కూడా ఎక్కుతున్నారు.
ఈ అసలు కొండ ట్రెక్కింగ్ చేయాలంటే ఎక్సైటెడ్గా ఉంది, ఒకవైపు బాధగా ఉంది. ఎందుకంటే ఎంత పైకి ఎక్కాలి, మీకు కనపడకపోవచ్చు, పోతా అంటే మీకు చూపిస్తాను మొత్తం ఎక్స్ప్లోర్ చేసి. సో చూడండి ఈ వీడియో మొత్తం మస్తు క్రేజీగా ఉండబోతుంది. ఇంత పైకి ఎక్కాలండి. ఇక్కడ నుంచి మీకు కొండ చాలా చిన్నగా అనిపించచ్చు కానీ చాలా పెద్దదన్నమాట. అసలు ఆలోచిస్తేనే ఒక గూస్ బంప్స్ వస్తుంది. నరసింహస్వామి దర్శనం తీసుకోవాలండి. ఇప్పుడు నేను మా డాడీ ఇక్కడ బండి పార్కింగ్ చేయడానికి వచ్చిన ఇక్కడ చూద్దాం. ఇప్పుడు పైకి వెళ్ళి మొత్తం వీడియో మొత్తం చూపిస్తాను మొత్తం పూర్తిగా.
మా తాత కూడా జాతరకు అప్పుడు సంవత్సరానికి ఒకసారి వెళ్ళేవాడంట అండి. అయితే మా నాన్నమ్మ మా తాత ఎదురు చూస్తూ ఉండేది అన్నమాట, అక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏం తెస్తాడు నా కోసమని. అందుకోసం మా తాత జాతరకు వచ్చినప్పుడు ప్రతిసారి మన బడబుడాలు, మళ్ళీ చిలుకలు, చాలా స్వీట్స్, చాలా రకమైన బొంగు పిల్లలు అంతా తీసుకువెళ్తాడు అన్నమాట మా నాన్నమ్మ కోసం. ఎందుకంటే అక్కడ జాతరలో అవి దొరికే స్పెషల్ కాబట్టి. ఇక్కడ కూడా చూడండి ఇంత క్రౌడ్గా ఉండి ఎంత మంది వ్యాపారస్తులు అమ్ముతున్నారో. ఇవాళ ఒక్కరోజుకి ఆ సెటప్ మొత్తం చేసుకున్నారండి వాళ్ళు. ఐస్ క్రీమ్లు కానీ వాటర్, ఇక్కడ వాటర్ ఫ్రీగా పంచుతున్నారు మన ప్రభుత్వం ద్వారా. సో చూడండి పోలీస్ వాళ్ళు కానీ బందోబస్తు గురించి చాలామంది వచ్చారు ఇక్కడ. స్వాములు కానీ చాలామంది భక్తులు లక్ష్మీ నరసింహ స్వామిని దర్శించుకోవడానికి చాలామంది వచ్చారండి. మనం ఇక అప్పుడు పై కనబడే కొండనే ఇప్పుడు ఎక్కుతున్నాం మనం. ఎంట్రీ కార్డ్ అయితే టెంట్ గిట్లా మొత్తం చాలా బాగా సెటప్ చేశారండి, కొంత అందరూ రెస్ట్ తీసుకోవడానికి. ఇక ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయిపోతే పై దాకా వెళ్ళేసరికి టైం ఎంత అవుతుందో కూడా తెలియదు. ఈ వీడియోలో పూర్తిగా చూసుకుందాం. మా నాన్న అయితే ముందుకు వెళ్తున్నాడు టికెట్స్ కొనడానికి. ఇక్కడ ఏదో టోకెన్స్ ఇస్తున్నారంట. సో ఇది
ఇక్కడ మెడికల్ వాళ్ళు ఉన్నారు.
ఇక్కడ ఉన్నదాన్ని ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి. దీని గురించి మనం చివరిగా మాట్లాడుకుందాం. ఇక్కడ కూడా భక్తులు ఈ రాయిని చాలా అపరితంగా మనం మొక్కుతున్నామండి. ఎందుకంటే దీని గురించి మీకు లాస్ట్కు చెప్తాను. ఇది ఆ మామూలు రాయి కాదండి. ఇది వస్తే ఒక దారే పడ్డదంట, అంత పెద్ద రాయి ఇది. చూడండి, చాలా వీడియోలో కనిపించడానికి చాలా చిన్నది అనిపించచ్చు కానీ చాలా పెద్దదండి.
ఎక్కేటప్పుడు కూడా ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వెళ్తున్నారండి కొందరు భక్తులైతే. ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా బందోబస్తుగా ఇక్కడ కూడా ఉన్నారు. కొండను చూడండి, కొండ మొత్తం నిలువు.
నేను స్టార్ట్ అయిపోయినా. నా పక్కన ఈ ముసలావిడ కూడా నాతో ఎక్కుతుంది. ఇది తక్కువ మీటర్లు కాదు, చాలా ఎత్తైన ప్రదేశం అయినా కానీ చూడండి ఆమె స్ట్రాంగ్ ఉమెన్.
మధ్యలో వచ్చేసరికి నేను అలసిపోయానండి. అలసిపోవడం అంటే ఇక్కడ ఆగిపోవడం కాదు, ఆగిపోకుండా ముందుకు సాగిపోవడం అన్నట్టు నేను వెళ్ళిపోతూనే ఉన్నాను. నా వెనకాల కొందరు వస్తూనే ఉన్నారు. చూసారా అండి, భక్తులు ఎంతమంది తరలించి పైన లక్ష్మీ నరసింహస్వామికి దర్శించడానికి కోసం వెళ్తున్నారో.
ఇక్కడ నుంచి వ్యూ. జై నరసింహస్వామి.
ఇక్కడ నుంచి మనం జారిపడ్డాం అంటే అండి అంతా అస్సామే, ఏముండదు ఇక్కడ నుంచి. చూడండి, ఒక స్టెప్స్ లేవు, ఏం లేవండి. ఇక్కడ డైరెక్ట్ మనం ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళడమే. ముసలోళ్ళు కానీ, ఏజ్లో ఉన్న వాళ్ళు కానీ, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా కానీ చాలా సాహసం చేసి పైకి వస్తున్నారని చెప్పుకోవచ్చు ఇక్కడ.
కింద నుంచి ఇక్కడ దాకా నాన్ స్టాప్
ఈ విషయంలో మాత్రం అందరూ గ్రేటేనండి. చూడండి ఎంత ఉత్సాహంగా పైకి వెళ్తున్నారో, ఒక్కొక్కరైతే చెమటలు కారిపోతున్నా. ఈ ప్రదేశం చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అసలు మామూలుగా లేదు. కొందరైతే రెస్ట్ తీసుకుంటున్నారు, చుట్టూ పట్ట పొలాలు చూసుకుంటా సెల్ఫీలు దిగుకుంటా చిన్న చిన్నగా మెల్లమెల్లగా వెళ్తున్నారండి. ఎక్కడ కూడా ఎవరికి కూడా వెళ్ళేంత వరకు ఎవరికి ప్రమాదం జరగలేదు. సో దేవుడు మహిమ అనుకోవచ్చు అది.
దూల తీరిపోతుంది. Most trekking I never had seen. ఫైనల్గా అయితే ఇక్కడ పై దాకా వచ్చేసాం.
ఇక్కడ మధ్యలో వెంకటేశ్వర స్వామి ఉంటాడండి. వెంకటేశ్వర స్వామి దగ్గర దర్శనం చేసుకుని మళ్ళీ పైకి స్టార్ట్ అయిపోవాలండి. కింద నుంచి మనం ఎంత కిలోమీటర్స్ అయితే వచ్చామో మళ్ళీ పైన అంత దూరం ఉంటుందండి. చూడండి ఒకసారి ఈ వీడియో. పైన చూడండి ఎంతమంది ఉన్నారో మళ్ళీ అక్కడ దర్శించుకోవడానికి. ఇక్కడ పైన కూడా కొబ్బరికాయలు, తర్వాత వాటర్ బాటిల్స్ అదంతా అమ్ముతున్నారు. మొత్తం ఇల్లీగల్ దందా అన్నట్టు ఉందండి. ఒక కొబ్బరికాయ వచ్చేసి 100 రూపాయలు ఛార్జ్ చేశారు నా దగ్గర. పర్లేదు, మనం భక్తులం కాబట్టి ఇక వాళ్ళంతా కష్టపడి తీసుకొస్తున్నారు ఇవాళ ఒక్కరోజు కోసం మా కోసం అని తీసుకున్నాను. ఇక్కడ తీసుకొని ఇక ఇలా పైకి వెళ్దామని నేను ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇక నా జర్నీ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. అక్కడ కొబ్బరికాయ కొట్టి ఈ బ్రో అయితే బ్లాగ్ తీస్తున్నావు బ్రో అంటే ఆ బ్లాగ్ తీస్తున్నా అన్న అని చెప్పి చెప్పాను అతనికి. సో అతను కూడా బ్లాగ్ తీస్తాడు, అతని చేతిలో కూడా సెల్ఫీ స్టిక్స్ ఉంది. సో ఇద్దరం కలిసి వెళ్ళాం పైదాకా, అతను మళ్ళీ విడిపోయాడు అన్నట్టు. సో చూడండి ఈ వీడియో ఎంత ట్రెక్కింగ్ ఉందో. చాలా జనాలు అయితే అక్కడ ఇరకటం అండి, అసలు అక్కడ స్పేస్ లేదు, అయినా కానీ దూరిపోతున్నారు అంత.
కొంచెం దూరంలోనే ఉన్నామండి మనం. జై శ్రీరామ్, లక్ష్మీ నరసింహస్వామి. లక్ష్మీ నరసింహ.
ఇక్కడ చాలా మంది చిన్న పిల్లలతో సహా ఎంతో ఉత్సాహంగా ఎక్కుతున్నారు. I never had seen this kind of trekking. అసలైన షాకింగ్ ఇక్కడే. అప్పటి నుంచి ఎక్కింది ఒక ఎక్కు అయితే, ఇక్కడి నుంచి ఒక ఎత్తు మీకు చూపిస్తాను చూడండి.
ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళాలంటే అండి, అసలు ఇది ఎలా ఎక్కాలో కూడా ఐడియా లేదు నాకైతే. ఫస్ట్ టైం నేను ఎక్కబోతుంది. ఇప్పుడే ఇంత పెద్ద కొండ ఎక్కాను, మళ్ళీ ఇంత పెద్ద కొండ చూపేసేసరికి షాక్ అయ్యాను. సో ఎలాగైనా ఆగకుండా ముందుకు సాగిపోదామండి.
మళ్ళీ అంత దూరం ట్రెక్కింగ్ చేయాలండి. వామ్ము. ఇక్కడ చిన్న చిన్న వాటర్ ప్యాకెట్స్ ఉంటుంది కదా, చిన్న చిన్న వాటర్ ప్యాకెట్స్. ఆ వాటర్ ప్యాకెట్స్ వచ్చేసి ఇక్కడ 50 రూపీస్ ప్రైజు. దూపు అవుతుంది కొంట. ఇక వాటర్ బాటిల్ 50 రూపీస్ లేదురా నాకు, వాటర్ బాటిల్ 50 రూపీస్. సో ఇప్పుడు మళ్ళీ అక్కడ ఉంది చూడండి, ఆ కొండ ఎక్కాలి. ఇంత దూరం ఇక్కడే అనుకున్నా నేను, అంత దూరం వెళ్ళాలి మళ్ళీ. ఇది మామూలు ట్రెక్కింగ్ లేదు. ఈ వీడియో ఎండ్ దాకా చూడండి, బాగుంటుంది. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, ఇక్కడ నుంచి ఫోటోలు దిగొచ్చు మంచిగా, మస్తు బాగుంది. అసలు కింద చూస్తే పరేషాన్.
ఈ ప్లేస్ చూడండి ఎంత లోయ ఎంత లోతులో ఉందో. ఇక్కడ నుంచి పడితే అంత అస్సామే, నేను ముందుగానే చెప్పాను కదండి. ఈ బ్యూటిఫుల్ ప్లేస్ చూడండి. ఈ కొందరైతే లొకేషన్ చూసుకోవడానికి వస్తారు ఇక్కడ. అసలు ఇది మధ్యలో మిడిల్ పాయింట్ అన్నట్టు ఈ కొండ. ఇప్పుడు కింద నుంచి ఎంత పైన దూరం ఉందో, పైనుంచి మళ్ళీ ఎంత దూరం.
చూసారు కదా ఎట్లుందో, best trekking I never had seen. మన మహబూబాబాద్ ఉందంటే చాలా ఆశ్చర్యమైన విషయం. Thanks. ఈ అడవిలో నుంచి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ పూజలు చేస్తున్నారు. సో ఇక్కడ కూడా కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. మళ్ళీ ఇక్కడ నుంచి అది మళ్ళీ 1 కిలోమీటర్ ట్రెక్కింగ్ చేయాలి పైన కొండ మీద. ఆ కొండ ఇట్లా స్లోప్గా లేదండి, చాలా పై ఎత్తున ఉంది ఇలా. సో చూడండి లాస్ట్ దాకా వీడియో చూడండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కొంచెం బ్యూటిఫుల్గా ఉంది, కొంచెం బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఇంత దూరం ఇంత పైనుంచి అసలు పడితే మామూలుగా ఉండదు మనది పరిస్థితి.
చూడండి, ఇక్కడ నుంచి ఇట్లా షిఫ్టింగ్ చేసుకుంటే ఇగో ఇక్కడ పై దాకా వెళ్ళాలి మేము.
నేనైతే ఆగకుండా ముందుకు సాగిపోతూనే ఉన్నానండి. చాలా నా వెనకాల కూడా చాలా మంది వస్తున్నారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా కానీ చాలా ఉత్సాహంతో వస్తున్నారు. కానీ కొందరు చిన్నపిల్లల్ని కూడా తెస్తున్నారు. వాళ్ళు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలండి. ఏమైనా జారితే అంతే, పొరపాట్లో మనకి తెలియకుండా ఇన్సిడెంట్గా అయిపోతుంది, మళ్ళీ దేవుని పేరు మీద పడిపోతుంది. సో ఆ మిస్టేక్స్ చేయకూడదు. ఇవాళ కాకపోయినా రేపైనా వెళ్ళొచ్చు, కానీ మనం జాగ్రత్తగా ఉండడమే మనకి చాలా ముఖ్యమండి. నేనైతే ఇక్కడ ఈ గేట్ దగ్గరే అనుకున్నాను. సో మీకు ట్విస్ట్ ముందుగానే ఉంటుంది. ఈ గేట్ నుంచి మళ్ళీ ఇంకా దూరం ఉంటుందండి. ఇక్కడ నేను దేవుడు ఉంటాడేమో అనుకున్నాను. ఇది నా ఫస్ట్ టైం కాబట్టి ఇది చూడండి ఈ ప్లేస్ ఎంత బాగుందో అసలు. నెవర్ ఎక్స్పెక్టెడ్ అండి. అసలు మనం పైన ఏదో ఏరోప్లేన్ నుంచి హెలికాప్టర్ నుంచి చూసినట్టే ఉంటుంది వ్యూ మొత్తం. ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ లొకేషన్ అయితే. ఈ లొకేషన్ దగ్గర అయితే మిర్చి బజ్జీలు, ఆమ్లెట్.
ఆఫ్టర్ 4-5 అవర్స్ తర్వాత this is the result. So చాలా పురాతనమైన ప్లేస్ అండి. మీకు వీడియోలో మొత్తం వివరంగా చెప్తాను నేను. పొరపాటు పడ్డాను, ఇక్కడ కాదు ప్లేస్, మళ్ళీ ఇంకో కొండ ఉంది చూడండి. ఇక్కడ నుంచి అక్కడ ఉంది. చాలా మంది వ్యాపారస్తులు కూడా ఇక్కడ మంచి వాళ్ళ ప్రొడక్ట్స్ని అమ్ముకుంటున్నారు. అండ్ చాలా మంది ఇక్కడ సెల్ఫీలు దిగుతున్నారు. ఓ చూడండి, వైపు చూడండి place.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed fast
నా వెనకాల వ్యూ చూడండి ఎంత బాగుందో. అలాగే జనాలు చూడండి ఎంత తరలించి వస్తున్నారో అసలు. వామ్మో, అసలు ఎండ అయితే మామూలుగా కాదు, బీభత్సంగా కొడుతుంది ఇంత పైన అయినా ఎండ. చాలామంది చాలా వరకు చాలా కష్టపడి వస్తున్నారు అనుకోవాలండి. అసలు ఎక్కడ కూడా స్టెప్స్ లేవు. స్టెప్స్ లేకున్నా కానీ మనం ట్రెక్కింగ్ చేసుకుంటూ వస్తున్నాం. I never had seen this kind of trekking అండి. నేను మీకు ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నానంటే, మనం ఎక్కడైనా వెళ్ళాలంటే కొండ ప్రాంతంలో అయినా ఒక స్టెప్స్ లాంటిది ఒక నిర్మించుకోవాలి. సో అప్పుడు వెళ్ళగలడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ అసలు స్టెప్స్ అనేది లేవండి ఓన్లీ. ఇదేనండి శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవుడు కొలువెలిసిన వెలిసిన దేవాలయం ఇక్కడేనండి. సో చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ జనాలు చూడండి, కొద్ది ప్లేస్ అయినా అడ్జస్ట్ అయ్యి దేవుని కోసం ఎంతో చూడాలని దర్శించుకోవాలని ఉంది. నేను ఆ కింద ఉన్న బైక్స్ అక్కడ పబ్లిక్ కనబడుతున్నారు కదండి, అక్కడ నుంచి వచ్చానండి. అక్కడ నుంచి నాకు ఒకరైనా చెప్పారు 6.5 కిలోమీటర్స్ ఉంటుందంట పైన. అంత దూరం ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చామండి. ఇది మొత్తం వచ్చేసి ఒక 30 ఎకరాల్లో విస్తరించి ఉందండి ఈ కొండ ప్రాంతం అయితే. ఇక్కడ ప్రజలు చూడండి ఎంత ఉత్సాహంగా తరలించి దేవుడి దర్శనం కోసం వెళ్తున్నారో. ఇక్కడ ఒక కొబ్బరికాయ వచ్చేసి 1100 రూపీస్ ఉందండి. ఇక్కడ చూడండి, ఈ అమ్మగారు అయితే పాలను అప్పుడే వేడి చేసి ఒక కొత్త బిందెలో దేవునికి నైవేద్యంగా ఇస్తుందంట అండి, నాకు ఆమె చెప్పింది. సో ఈ వీడియో మొత్తం చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఎంత అందంగా ఉందో. జనాలతోని కలకలలాడిపోతుంది. సంవత్సరానికి ఒకటేసారి వచ్చేది కందికొండ జాతర అండి. దీన్ని కందికొండ అని ఎందుకు అంటున్నారంటే, అప్పుడు ఈ కొండ మీద ఒకటే కంది చెట్టు ఉండేదండి. ఆ కంది చెట్టుకి ఒక కింట కాయలు కాసినాయంటండి. అంత పెద్ద కంది చెట్టు కాసినందుకు ఈ గుట్ట పేరు Kandigutta అని పట్టిపోయిందండి. సో ఇది ఎక్కడ అంటే మహబూబాబాద్లో కురివి దాటి కొంచెం దూరం వచ్చామనుకోండి, అక్కడ నుంచి మనకి కొండ కనబడుతుంది, అక్కడే ఉంటుందండి ఇది. ఇది చాలా అద్భుతమైన ప్లేసు అండ్ ట్రెక్కింగ్ ప్లేస్ కూడా అనుకోవచ్చు. ఇప్పుడు నా సాహసాలు మీకు చూసి అర్థమైపోతూ ఉంటుంది ఆల్రెడీకి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరున్నప్పుడు చాలా జాగ్రత్తగా మీ పిల్లలు అయినా మీ వైఫ్ కానీ ఎవరైనా కానీ వచ్చినా కానీ కొంచెం జాగ్రత్తగా రావాలండి, ఫ్యామిలీ సభ్యులు ఎవరైనా కానీ. చూడండి, నేను ఎంత ఇబ్బంది పడి దర్శనం కోసం దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తున్నానో. ఇది అయితే మన గుడి ఎంట్రన్స్ అండి. ఇక్కడ మొబైల్స్ తేవకూడదు అని ఎటువంటి రూల్స్ అయితే ఏం లేవు. సో ఇక్కడ పోలీస్ కూడా బందోబస్తు చేస్తున్నారు చాలా వరకు. చూడండి.
దర్శనం అయిపోయిందండి. ఇప్పుడు బయటికి వచ్చేసాను. జనాలు చూడండి అసలు విపరీతంగా ఉన్నారు కొంచెం ప్లేస్లోనే.
చుట్టూ వ్యూ బాగుంది.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారండి. అక్కడ కూడా మేము దర్శించుకున్నాం. ఇతను మా అన్న, మా అన్న నేనైతే దర్శించుకున్నామండి. ఇక్కడ కూడా చాలా పురాతనాల నుంచి ఈ కొండ మధ్య నుంచి ఉన్నారంట అండి. మా అన్న నేనైతే దర్శించుకున్నాము. ఇక్కడ చూడండి ఒకసారి.
ఎక్కడమే కాదు, దిగడం కూడా నెక్స్ట్ లెవెల్ అనుకోవాలి.
చాలా ఉంది కానీ చాలా కష్టం, చూసుకోండి చిన్న పాప.
కొండలు గుట్టలు. నాకు తెలుసు మామ. దాన్ని బట్టి ఫైనల్లీ 100 మీటర్స్ దూరంలో ఉన్నాం నేను మా అన్న. అయితే ఇట్లా సిచ్యువేషన్. వామ్మో, ఎప్పుడు చూడలేదు ఇలాంటి ట్రెక్కింగ్. గోసా గోసా. అయిపోయింది, వచ్చేసినాం ఫైనల్. అబ్బో, ఇక్కడ నుంచి స్టార్ట్ అయినా ఇక్కడికే వచ్చేసిన. ఎక్కడో కొండ. Feel the experience bro.
It is very horrible.
And
ఊహించుకోలేనిది.
నేనైతే పైకి ఎక్కిన, మావాడైతే మధ్య నుంచే కిందికి వచ్చేసిండు.
సగం దూరమే.
అది మనతో పెట్టుకో,
ఈయనకు పట్టుదల ఉంది కాబట్టి ఎక్కిండు.
చలో బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్తోని.